మీ ఏం IT AI job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
ఇన్ని ఫిలిమ్స్ చేశారు కదా, ఇన్ని సీరియల్స్ చేశారు, మంచి అర్నింగ్ ఉన్న భరణి గారికి ఎందుకు ఏ రోజు అమౌంట్ని వెనక వేసుకోలేదు? ఆ దట్టు ఆ టైంలో పార్టీస్కి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు, ఫ్రెండ్స్, అంటే అలా ఉన్న భరణి గారు సడన్గా లైఫ్లో చేంజ్ ఏంటి? ఎప్పటి నుండి దాచుకోవడం స్టార్ట్ అయింది ఆ ఒక్కసారి?
There are no good friends, no bad friends. మన ఫ్రెండ్స్ బ్యాడ్, ఫ్రెండ్స్ గుడ్ అని మనం చెప్పలేం. ఫ్రెండ్ అంటే ఫ్రెండే. ఫ్రెండ్ అని పేరు పెట్టామంటే రెండు ఉండవు, గుడ్ బ్యాడ్ ఉండదు. ఫ్రెండే. ఫ్రెండ్షిప్లో బ్యాడ్ ఉండదు, గుడ్డే ఉంటుంది. మన ఎదుగుదలకు కానీ, మన సక్సెస్కి కానీ, మన డౌన్ఫాల్కి కానీ, మన హ్యాపీనెస్కి కానీ, మన పీస్ ఆఫ్ మైండ్కి కానీ, మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ మనమే కారణం అండి. ఎవ్వరు కారణం కాదు దానికి. మనం చేసుకున్న స్వయంకృత అపరాధం, మనం చేసుకున్న పొరపాట్లు, తప్పు అని తెలిసి కూడా చేసిన తప్పులు, ఇవన్నీ యాడ్ ఆన్ అవుతాయి. అంటే నిజంగానే చాలామందికి ఆలోచన వస్తుంది, భరణి అంటే నేను ఇన్ని ప్రాజెక్ట్స్ చేసిన తర్వాత డబ్బులు అంటే ఒక బ్యాకప్ ఉండాలంటే మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పి సెటిల్ అయ్యి ఉంటాడని చెప్పి అనుకుని ఉంటారు. కానీ నేను అది వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోయింది. అది ఎలా ఖర్చు అయింది ఇంక అడగండి. అది మేబీ మీరు చెప్పిన, మీరే అన్నారు కదా పార్టీస్ అని, అలా అని అది ఇంకంతే, దానికి ఒక లెక్క అది ఉండేది కాదు. అంటే ఇంత వచ్చింది ఇంత సేవ్ చేసుకోవాలని చెప్పి ఆలోచన ఉండేది కాదు. Not only parties ఒక్క దగ్గరే కాదు, అది
ఫ్రెండ్స్ అడిగారని, వాళ్ళు అడిగారని, what ever
maybe అది అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ప్రాసెస్లో ప్లస్ ఏంటంటే నేను టీవీలో బిజీగా ఉండి ఒక పక్క అడపదడప ఎప్పుడో 3 మంత్స్కో 4 మంత్స్కో ఒకసారి సినిమాలు కూడా చేస్తూ, మూవీస్ కూడా చేస్తూ, ఒక సర్టెన్ ఇన్కమ్ ఉన్నప్పుడు వెళ్ళి ప్రొడక్షన్ హౌస్ ఒకటి పెట్టి టీవీ మా టీవీలో ఒక తాళికట్టు శుభవేళ అన్న సీరియల్ ప్రొడక్షన్ చేశాను. అంటే అది యాక్చువల్లీ ప్రొడక్షన్ చేయడం అనేది ఒక ఆర్ట్ అండి. అది నాలాంటి ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేనోడు, డబ్బును ప్రేమించనోడు, డబ్బు అంటే విలువ లేనోడు అసలు ఏ బిజినెస్ చేయకూడదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగానే ఏదన్నా మనం మనస్ఫూర్తిగా ప్రేమించి ఫోకస్డ్గా ఉంటేనే అది మన దగ్గర ఉంటుందండి, లేదంటే అది ఉండదు. అది డబ్బైనా ఏదైనా సరే. సో నేను వెళ్తున్న దాంట్లో ఆ టైంలో చేయకూడదు. ఆ ప్రొడక్షన్ హౌస్ చేయడం వలన అందరూ చాలా కోఆపరేట్ చేశారు, అందరూ హెల్ప్ చేశారు, అందరూ బాగా నన్ను సపోర్ట్ చేశారు.
ప్లస్ నాకు ఆ ప్రొడక్షన్ చేయడం రాక నేను డబ్బులు పోగొట్టుకున్నాను. నేను లాస్ట్ షెడ్యూల్ అయితే పాపం కొంతమంది ఆర్టిస్టులకి నేను పేమెంట్స్ కూడా ఇవ్వలేకపోయాను. అప్పుడున్న నేనున్న పరిస్థితుల్లో ఏవైతే ఇంట్రెస్ట్లకి తెచ్చిన అమౌంట్స్ అయితే ఉన్నాయో అవి క్లియర్ చేయగలిగాను తప్ప లాస్ట్ షెడ్యూల్ నేను కొంతమందికి పాపం నేను ఇవ్వలేకపోయాను. బట్ వాళ్ళు కూడా తెలిసిన తర్వాత ఆర్టిస్టులే కాబట్టి కొంతమంది బాధపడి ఉండొచ్చు, కొంతమంది మాత్రం సరే డబ్బులు బాగా పోయాయి కదా అని చెప్పి కొంతమంది అంటే లాస్ట్ షెడ్యూల్ వరకు అయితే మొత్తం క్లియర్ చేస్తాను, అందరికి ఎవరికి ఇది లేదు. కొంతమందికి నేను ఇవ్వలేకపోయాను, వాళ్ళు కూడా అడగలేదు. బట్ డెఫినెట్లీ వాళ్ళకి ఏదో రోజు నేను పిలిచి మరీ నేను, ఎందుకంటే చిన్న చిన్న పెద్ద పెద్ద అమౌంట్లు ఏం కాదులేండి. ఆ లాస్ట్ షెడ్యూల్ అంటే ఏముంటాయండి, maximum 3-4 days working days payments ఉంటాయి అలా. అవి ఒక ముగ్గురికి నలుగురికి అంతే. అది కాదు.
ఇది ఏ ఇయర్‌లో సార్ జరిగింది?
ఇది 2015 అండి, 2015 నుంచి 2016 1 ఇయర్ టాప్ మంది తగిలిందండి.
12, 15, 16.
అంటే తెలుసు చాలా పెద్ద అమౌంట్ పోయిందని తెలుసు. బట్ ఆ 2011 2012లోనే నాకు ఒక అద్భుతమైన వ్యక్తి పరిచయం ఉన్నారు నా లైఫ్లో. Is my
'Orange' film నుంచి నాగబాబు సార్.
ఆయన డబ్బులు పాపం డబ్బులు పోగొట్టుకుని ఉన్నారు ఆయన.
ఎట్ ఏ టైమ్ మీది?
నేను ఇక్కడ సీరియల్ అయిపోయిందని తెలుసు. మార్నింగ్ 6:30 కాల్ వచ్చింది నాకు. ఎక్కడున్నావు అంటే ఇంట్లో ఉన్నానంటే పలానా చోటకు రా అని చెప్పి అన్నారు. వెళ్ళాను నేను, ఇద్దరం కాఫీ తాగుతూ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోబర్ని, కొన్ని జరగాలి లైఫ్లో, కొన్ని జరగాలి, జరిగితేనే కొన్నిటి విలువ తెలుస్తుంది. అలా వెళ్ళిపోయింది అనుకో దేని విలువ తెలియదు. కొన్ని జరగడం మన మంచికే. నువ్వు నిజంగా చాలా లక్, ఎందుకంటే నువ్వు తట్టుకోగలిగే ఫిగర్తోనే బయటకు వచ్చేసావు. ఇది ప్రొలాంగ్ అయ్యి ఉంటే ఇంకొంచెం పెద్ద ఫిగర్ పోయేది. కాబట్టి ఫీల్ that your lucky. ఇంకో లక్ ఏంటంటే నీకు టీవీలో ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్ వస్తుంది నీకు. నీకు ఎవ్రీ మంత్ ఏదో ఒక సీరియల్ నుంచి కాల్ వస్తుంది, క్యారెక్టర్స్ చేస్తూనే ఉంటావు. నువ్వు వర్క్ చేద్దాం అంటే నువ్వు డెఫినెట్గా నీకు వర్క్ ఉంటుంది. చేయబరని 6 మంత్స్లో బయటకు వచ్చేస్తావు అని చెప్పి అది ర్యాండమ్గా అన్నారు ఆయన. 6 మంత్స్లో బయటకు వచ్చేస్తావు చెయ్యను ఆయన చెప్పి ఇద్దరం డిస్బర్స్ అయ్యాం. నేను ఇంటికి వెళ్తున్నాను, అన్నపూర్ణ నుంచి కాల్ వచ్చింది. That's for Punnaga,
wow!
main lead Jyothi Reddy గారు నేను కాంబినేషన్.
హ్మ్.
ఆ నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా మళ్ళీ అన్నపూర్ణలోనే ప్రేమ్ నగర్ వాణిశ్రీ గారు అన్నట్టు వాణిశ్రీ గారితో వర్క్ చేశానండి. ఇది చెప్పడం మర్చిపోయాను. అంటే చూడండి, అది నాకు నిజంగానే ఎంత ఆవిడ ఎలాంటి హీరోలతో చేశారు ఆవిడ, లెజెండరీ యాక్ట్రెస్ కదా.
ఓకే. ట్రూ.
ఆవిడతో ఆవిడ మదరు నేను సన్ ప్రేమ్ నగర్లో టప్ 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 అని పడ్డాయండి.
ఓకే.
అంటే 3-4 డేస్లో 4 సీరియల్స్ కంప్లీట్ అయ్యాను నేను. 7 మంత్స్ ఎలా వర్క్ చేశానంటే ఈవెన్ ఒక రోజులో అయితే మార్నింగ్ చేశాను, 3 కాల్ షీట్స్ చేశాను, 4 కాల్ షీట్, 3 లేదు 3 కాల్ షీట్స్ చేశాను.
4 కాల్ షీట్స్ కూడా చేసేవాళ్ళంట కదా సార్? 3. లేదు, 4 hours, 4 hours, 4 hours, 4 hours.
చేసినట్టున్నాను, చేశాను.
4 4.
నైట్ డిన్నర్ చేసి మళ్ళీ నైట్ అంతా తెల్లార్లు డబ్బింగ్ చెప్పి మళ్ళీ మార్నింగ్ ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఇమీడియట్గా లొకేషన్కి వచ్చిన.
అవును.
అసలు ఆ పీరియడ్ మాత్రం ఎలా వర్క్ చేశానో నాకు తెలియదు. I could come out. అంటే నెమ్మదిగా ఒక 3-4 మంత్స్లో కొన్ని మేజర్వి క్లియర్ చేయగలిగా.
సార్, ఎక్కువగా మీతో నాగబాబు సార్ ఎక్కువ ట్రావెల్ చేస్తూ మీతో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ మీతో ఉంటూ ఉంటారా?
నాగబాబు గారు నాతో ఉండడం కాదండి, నేను నాగబాబు గారితో ఉంటాను. నేను మీరు కరెక్ట్ చేసుకోండి, నాగబాబు గారితో నేను కాదు, నాలో ఒక ముగ్గురు నలుగురు ఉంటాం, ఆయనతో ఎప్పుడూ ఉంటాం.
<chuckles> అంటే
హీఈస్ లైక్ ఒక అద్భుతమైన పాజిటివ్ వైబ్ ఉన్న క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. చాలామందికి నాగబాబు గారు మెగా బ్రదర్గానే తెలుసు. బట్ ఆయనతోటి ఎవరైనా ట్రావెల్ చేస్తే ఆయన నా మనిషి అని ఓన్ చేసుకుంటారు. ఆయన మా నాగబాబు గారు, మా నాగబాబు గారు, నాగబాబు గారిని ఎవరైనా అంటే పగిలిపోద్ది ఒక్కొక్కటికి అన్న దీంట్లో ఉంటారు, అన్న మైండ్ సెట్తో ఉంటారు. ఏమో నేనైతే ఆ మైండ్ సెట్తో ఉంటాను. నాగబాబు గారిని ఎవరేమన్నా సరే నాకు ముందు నశాలానికి ఎక్కేస్తుంది నాకు. Because చాలామంది ఏమి ఇస్తారండి, మహా అయితే అన్నదానం చేస్తారు, లేదంటే వస్త్రదానం చేస్తారు, లేదంటే డబ్బులు సాయం చేస్తారు. హెల్త్ దానం చేసే వాళ్ళు ఎవరైనా చూసారా మీరు? ఫ్రెండ్స్లో ఎలా ఉంటారు, ఈవినింగ్ 5 అయ్యేసరికి మరి అక్కడికి వస్తే పదా అని చెప్పి అంటారు కదా, అవి ఉండు. మార్నింగ్ 6కి కాల్ వస్తుంది, ఏ టైం జిమ్కి వస్తున్నావు అని చెప్పి. మేము ఎవ్వరం కూడా పాకెట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీయనివ్వరు జిమ్కి కట్టడానికి. ఇయర్లీకి సరిపడే ఫీజు అపోలోలో ఆయనే కట్టేస్తారు మా జిమ్ ఫీజు అంతా. నాకు ఒక్కడికే కాదు, ఆయన చుట్టూ ఉన్న బ్యాచ్ అందరికీ.
ఓహ్!
మమ్మల్ని మేమెంతో కూడా సంపాదించుకుంటున్నాం కదా, మేము కట్టగలం కదా, మా జిమ్ ఫీజు మేము కట్టగలం కదా. ఆయనకు అదొక సరదా. ఆయన వలన మాకు హెల్ప్ అవ్వాలి, ఆయన వలన మేము హెల్తీగా ఉండాలి, ఆయన వలన మేము ఫిట్గా ఉండాలి. మేము ఫిట్గా ఉంటే నాకు 4 క్యారెక్టర్లు వస్తాయి మాకు, మేము మంచి పేరు తెచ్చుకుంటాం, మేము పని చేయగలం.
Wow! True.
ఈ కాన్సెప్ట్తో ఉంటారు. అంటే ఇంకోటి ఏంటంటే హెల్దీ బాడీకి ఎప్పుడు హెల్దీ మైండ్ ఉంటుంది అని చెప్పి ఆయన ఆలోచన. Actually it's true. So what he says always, when you change your habits, those habits will change your future. ఇది concept. Change your habits, those habits will change your future, life.
Life. Future.
ఇది ఎవరు చెప్తారండి? మన అమ్మా నాన్న చెప్తారు మనకి. అమ్మా నాన్న పాడైపోమని ఎవరికి చెప్పరు కదండి. కానీ మన అమ్మా నాన్న చెప్పే కూడా మనకు నచ్చవు. ఈయనలో గమ్మత్తైన విషయం ఏంటంటే ప్రతి విషయం మనకు నచ్చేటట్టు చెప్తారు.
మన మదర్ ఫాదర్ కూడా అంత పేషెంట్గా చెప్తారో చెప్పరో తెలియదు, అంత పేషెంట్గా చెప్తారు. ఆయన చదవని బుక్స్ ఉండవు, ఆయన చదవని, ఆయన గెయిన్ చేయాలని నాలెడ్జ్ ఉండదు. ఎన్ని బుక్స్ చదువుతారు. ఈవెన్ ఆయన వాళ్ళ తమ్ముడు పవర్ స్టార్ డిప్యూటీ సీఎం గారు కూడా చాలా బుక్స్ చదువుతారు. ఆయన చాలా సందర్భాలు చెప్పారు, మా అన్న నాకు ఈ బుక్స్ ఇచ్చారు చదవమని చెప్పి.
అవును.
ఈయన దగ్గర బుక్స్ కలెక్షన్, మంచి బుక్ అని చదివి నాకు ఒక బుక్ ఇచ్చారండి. నాకు చాలా బుక్స్ ఇచ్చారు ఆయన గిఫ్ట్స్ కింద.
హ్మ్. హ్మ్.
అటామిక్ హ్యాబిట్స్ అని ఒక బుక్ ఇచ్చారు, మంచి బుక్ అది, మీరు వినే ఉంటారు అటామిక్ హ్యాబిట్స్ అని బుక్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నా లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయిందని, లైఫ్ స్టైల్ చేంజ్ అని చెప్పడం కన్నా నా హ్యాబిట్స్ అన్నీ మారాయి. నేను I start drinking, I start smoking, ఈ పార్టీయింగ్ అనేది తగ్గిపోయాను. నేను ఫ్రెండ్స్ని కలుస్తాను, వెళ్తాను, కానీ
సార్ అప్పుడు లైఫ్ ఎలా ఉంది? ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది? నాగబాబు సార్ పరిచయం అయ్యాక అండ్ ఈ ఆరోగ్యాన్ని దానం చేసిన తర్వాత, ఈ బుక్స్ ఇచ్చిన తర్వాత మీ కెరియర్ ఎలా చేంజ్ అయింది? అప్పటికి ఇప్పటికి?
మన మీద మనకి కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుందండి, మన మీద మనకు నమ్మకం స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి, ప్రాబ్లమ్ని ప్రాబ్లంలా చూడడం మానేస్తాం మనం. యాక్చువల్లీ ప్రాబ్లం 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 అని మాట్లాడుకుంటే అది ప్రాబ్లం. అసలు ప్రాబ్లం గురించి ఆలోచించకపోతే అది ప్రాబ్లం కాదు. అది యాక్చువల్లీ దాని ఇంపాక్ట్ 20% ఉంటే మనం 100% ఆలోచిస్తాం మనం.
అవును.
యాక్చువల్లీ అది మహా అయితే 20% చేయగలుగుతాము. బట్ సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఉండదు. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది, కానీ దాన్ని మనం ఎక్కువ ఆలోచించేస్తాం. ఎప్పుడైతే మీరు ఈ ఫిట్నెస్ జోన్లోకి వచ్చేసారో, మీరు హెల్త్ దీంట్లోకి వచ్చేసారో, మీ బాడీయే కాదండి, మీ మైండ్ కూడా హెల్తీగా ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. మీ బాడీ ప్రతి ఛాలెంజ్ని స్వీకరిస్తుంది. Any come will do, will fight. మళ్ళీ మనం ఏదైనా ఒక్క వెనకడింది, రే ఏరా నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు కదా, దా తీసుకో వెళ్ళు ఏం పర్లేదు అని మనకి ఎక్కడ body mind connection, body muscle connection, mind muscle connection ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. మీకు లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయిపోతుంది అంటే, మీరు భోజనం చేస్తారు, భోజనం మానరు కదా, బ్రష్ చేస్తారు, బ్రష్ చేయడం మానరు కదా, అలాగే జిమ్కి వెళ్ళడం కూడా అలవాటు అయిపోతుంది. అది ఎలా బ్రష్ చేస్తామో, ఎలా బ్రేక్ఫాస్ట్ చేస్తామో మన రొటీన్లో ఒక పార్ట్ అయిపోతుంది. ఏది ఫిట్గా ఉండడం కానీ, మనం మన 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 హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం కానీ, మన సరౌండింగ్స్ మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్కి కానీ హెల్త్ గురించి మనం చెప్పడం కానీ, ఇది తెలియకుండా ఒక సెటప్లోకి వెళ్ళిపోతాం మనం.